హలో స్టూడెంట్స్, మీకు కాగుణింతం మొత్తం నేర్పించాను కదా. ఇప్పుడు ఈ కాగుణింతంలోనే ఏమన్నా పదాలు ఉన్నాయేమో, ఈ గుణింతం ఒక్క దాంట్లోనే ఏమన్నా పదాలు వస్తాయేమో చూద్దామా? మనం చూసుకుందామా? క క క క కు ఈ అక్షరం నుంచి ఈ అక్షరాలన్నీ చదువుకుంటూ వెళ్ళి ఏదన్నా అక్షరం యాడ్ అయితే పదం అవుతుందేమో చూసుకుందాం. మనం అంతకుముందు ఆ హల్లుల నుంచి అచ్చుల నుంచి పదాలు ఎలా ఏరామో ఈ గుణింతం నుంచి ఏమన్నా పదాలు వస్తాయేమో చూద్దాం. కక కకి కకి కకు కకు కక్రు కక్రు అంటే ఈ అక్షరము ఇంకో అక్షరము రెండు కలిపి చదివితే పదం వస్తే మనం కింద రాసుకోవాలన్నమాట. కకే కకే కకై కకో కకో కకౌ కకం కకహ రాలేదు. కాతో మనకి పదాలేం రాలేదు. ఇప్పుడు కాతో చూద్దామా? కాకా. తెలంగాణలో చాలామంది కాకా ఏ కాకా అని పిలుస్తారు కదా, అది మనం రాసుకోవచ్చు పదంగా. అదొక్కటే కాకపోయినా కాకపోయినా అది కాక మరేంటి అంటాం కదా, దాంట్లో కూడా కాకా అనే అక్షరం వస్తుంది. బాగా కాగిపోయిందని కూడా బాగా ఎర్ర కాగిందని కూడా కాక అని అంటాం. వాడు బాగా కాక మీద ఉన్నాడు రా అని అంటాం. అన్నిటికీ ఈ కాక అనే అక్షరం, కాక అనే పదం ఉపయోగపడుతుంది. చూడండి, రెండే రెండు అక్షరాలు కా కా కాక ఒక పదం అయిపోయింది. ఇంకా గుణింతం నుంచి కూడా మనం పదాలు ఇంత ఈజీగా నేర్చుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు చూడండి, కా కా దీని నుంచే దీనికి రాలేదు కదా పదం. కాకి కాకి ఎప్పుడన్నా విన్నారా? రోజు వినే పదమే కాబట్టి చక్కగా మనం రాసేసుకోవచ్చు. కాకి మనకు తెలిసిందేగా. కాకి కాకు కాకు కాక్రు కాక్రు కాకే కాకే కాకై కాకో కాకో కాకౌ కాకం కాకహ. రెండే రెండు పదాలు రెండో కాతో మనకి వచ్చాయి. ఇంకా కీతో ఏమొస్తాయో చూద్దాం. కిక కికా కికి కి కికు కిక్రు కిక్రు కికే కికే కికై కికో కికో కికౌ కికం కికహ. ఏమీ రాలేదు పదాలు. అవేమి మనం పలకం కదా. ఇప్పుడు నేను పలికిన అక్షరాల్లో వేటివి కూడా పదాలు కాదు కదా, కాబట్టి రాయలేదు. కీకా కీకా కీకి కీకు కీకు కీక్రు కీక్రు కీకే కీకే కీకై కీకో కీకో కీకౌ కీకం కీకా. కాబట్టి కీతో కూడా ఏం రాలేదు. ఇది కూడా మీరు పలికేటప్పుడు అబ్జర్వ్ చేసుకున్నట్టయితే రెండు అక్షరాలని కలిపితే ఎలా పలకచ్చు అనేది కూడా మీరు ఇందులో నేర్చుకోవచ్చు అనమాట. ఇవి పదాలు రాకపోయినా కూడా రెండు అక్షరాలు కలిపి నేను ఎలా పలుకుతున్నానో చూడండి. కుక కుకా కుకి కుకీ. అలా రెండు అక్షరాలు కలిపితే ఎలా పలకాలి అనేది కూడా దీంట్లో వచ్చేస్తుంది మనకి, పదాలు రాకపోయినా కూడా. కుక్కు కుక్రు కుక్రు కుకే కుకే కుకై కుకో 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 కుకౌ కుకం కుక. గురించి కూడా ఏ మాట రాలేదు. కూ కూకా కూకా కూకి కూకి కూక్రు కూక్రు కూకే కూకే కూకై కూకో కూకో. కొంతమంది కూర్చో అనడానికి కూకో అంటారు కాబట్టి రాసుకున్నాం కూకో. కూర్చో అనడానికి కూకో అంటున్నారు కనుక మనం కూకో రావచ్చు, దీనికి కూకో అని కూడా రావచ్చు, దీంట్లో తప్పులేదన్నమాట. కూకో కూర్చోలేదనుకో కూకో అని ఫస్ట్ చెప్తారు, వినకపోతే కూకో అంటారు. కాబట్టి రెండు కూడా ఇది రాసుకోవచ్చు, ఇది రాసుకోవచ్చు, తప్పు కాదనమాట. కూకం కూకం కూక. కృక క్రూక కృకి కృకి కృకు కృకు కృక్రు కృక్రు కృకే కృక్రే కృకై కృకో కృకో కృకౌ కృకం కృకః. దీంతో పదాలు ఏమీ రాలేదు, దీంతో కూడా సేమ్ ఉంది కనుక రావన్నమాట, దాంతో కూడా రావు. ఇప్పుడు చూద్దాం. కేక కేకా కేకి కేకి కేకు కేకు కెక్రు కెక్రు కేకే కేకై కేకో కేకో కేకౌ కేకం కేక. కేతో కూడా కేవలం ఈ గుణింత నుంచి అయితే పదాలు ఏమీ రాలేదు. ఇప్పుడు చూడండి కేక కేక మీకు తెలుసు కదా, కేక పెడుతున్నాడు రా బాబో, ఇందాక నుంచి కేకలు పెడుతున్నాడు అంటాం కదా, లేకపోతే ఇందా నుంచి కేకేస్తున్నా వినపడట్లేదా అంటాం కదా, ఆ కేకే ఈ కేక అనమాట. ఈ అక్షరము ఈ అక్షరము కలిస్తే ఒక పదం అయిపోయింది. చూసారా, మీకు గుణింతమే కాకుండా గుణింతం నుంచి పదాలు కూడా వచ్చేస్తున్నాయి. కేక కేక కేకి. ఈ కేకి అనేది కూడా ఒక పదమే. దేనికి తెలుసా? నెమలి అరిచేదాన్ని, నెమలి అరుపుని కేకి అంటాం. సింహం అరిచేదాన్ని గర్జన, సింహ గర్జన అని ఎలా అంటాం, అలాగే నెమలి అరిచేదాన్ని కేకి అంటారనమాట. కేకి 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 కేకు. కేకు తెలుసా మీకు? తెలీదా? తెలుసు. కేకు తెలియని వాళ్ళు ఎవరు ఉంటారు? చక్కగా కే కా కొమ్మిస్తే కు కేకు రాసేసుకున్నాం. కేకు కేక్రు కేక్రు కేకే కేకై కేకో కేకో కేకౌ కేకం కేక. ఇంకేం రాదు. కై కైక. కైక అనగానే మీకు ఎవరన్నా గుర్తొచ్చారా? కైక దశరథుడి భార్యల్లో ఒక ఆవిడ కైక.
రామాయణం తెలుసు కదా అందరికీ. రామాయణంలో దశరథుడు తెలుసు కదా. దశరథుడు ఎవరు? శ్రీరాముడి తండ్రి. శ్రీరాముడికి ముగ్గురు తల్లుల్లో తల్లుల్లో ఒక తల్లి కైక. ఈవిడ వల్లనే ఆయన అడవుల పాలయ్యారు, అడవులకి వెళ్ళిపోవడం జరిగింది. ఆవిడే కైక. కైక, కైక, కైకి, కైకి, కైకు. కైకు హిందీలో అంటాం కైకు అని, కానీ అది ఇక్కడ రాయకూడదు, తెలుగు పదం కాదు కదా. కైకు, కైక్రు, కైక్రు, కైకే, కైకే, కైకు, కైకో, కైకౌ, కైకం, కైక. రాయి అయిపోయింది. కైక ఒకటే మీ. కోతో చూద్దాం. కొక, కొకా, కొకి, కొకి, కొకు, కొకు, కొక్రు, కొక్రు, కొకే, కొకే, కొకై, కొకో, కొకౌ, కొకం, కొక. కోతో పదాలేమి రాలేదు. కోతో చూద్దాం. కోక, కోక తెలుసు కదా. కోక ఏంటి ఏంటి? శారీ, చీరని చాలా చోట్ల కోక అంటాం. చిలక పచ్చ కోక పెట్టినది కేక ఉంది కదా, అదే కోక. చిలక పచ్చ కోక అంటే లైట్ గ్రీన్ శారీ అని అర్థం. కైక, కోక కదా. కోక, కోకి, కోకి, కోకు, కోకు, కోక్రు, కోక్రు, కోకే, కోకే, కోకై, కోకు, కోకౌ, కోకం, కోక. ఏం రాదు. కౌతో చూద్దాం. కౌక, కౌకా, కౌకి, కౌకి, కౌకు. కౌకు అనే మాట ఉంది. ఏమంటామంటే కౌకు అనేది ఎప్పుడు ఉపయోగిస్తామంటే మనం దెబ్బలు తగిలినప్పుడు బాగా అసలు కమిలిపోయి ఉంటుంది, దాన్ని కౌకు దెబ్బలు రా అంటాం. కౌకు దెబ్బ తగిలింది, బాగా తగిలింది దెబ్బ అని అంటే ఎర్రగా కందిపోయి ఉంటుంది చూస్తారా, అలాంటి వాటిని కౌకు దెబ్బలు అంటాం. కౌకు అనేవాడు దానికి ఉపయోగిస్తాం. కౌకు, కౌక్రు, కౌక్రు, కౌకే, కౌకే, కౌకై, కౌకో, కౌకో, కౌకం, కం, కౌక. ఒక వర్డే వచ్చింది. ఇప్పుడు కంతో చూద్దాం. కంక, కంకా, కంకి, కం కర్మిస్తే కంకి. కంకి అంటే పొలాల్లో వెళ్ళినప్పుడు ఇలా ముళ్ళు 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 ముళ్ళుగా ఎంత పొడవుగా ఒక కొమ్మలాగా వచ్చి దానికి ముళ్ళు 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 ముళ్ళుగా లైట్గా వస్తాయి చూసారా, దాన్ని కంకి అంటారు అనమాట.
కంకి, కంకు, కంకు, కంక్రు, కంక్రు, కంకి, కంకే, కంకై, కంకో, కంకో, కంకౌ, కంకం, కంక. ఇంకా లేవు. కహతో వర్డ్స్ అనేవి ఇది లాస్ట్లోనే వస్తుంది కానీ ముందు దీంతో మొదలుపెట్టిన పదాలు ఏమి కూడా ఉండవు అన్నమాట. కావాలంటే ఒకసారి చదువు. కహక, కహకా, కహకి, కహకి, కహకు, కహకు, కహక్రు, కహక్రు, కహకే, కహకే, కహకై, కహకో, కహకో, కహకౌ, కహకం, కహక. కాబట్టి కహతో అక్షరాలు ఏమి కూడా రావు. ఇది చివరి అక్షరంగానే ఉంటుంది కానీ మొదటి అక్షరంగా రావన్నమాట. ఇప్పుడు ఇవన్నీ ఒకసారి చదువుకుందాం. ఏమేమి అక్షరాలు వచ్చాయి? కకు దీర్ఘమిస్తే కా, క, కాక. కకు దీర్ఘమిస్తే కా, కా గుడిస్తే కి, కాకి. రెండు రెండు అక్షరాలు గుణింతలతో పాటు మీకు వచ్చేస్తున్నాయి. చూసారా ఎంత ఈజీగా వస్తుందా? కా కొమ్ము దీర్ఘమిస్తే కూ, కాకు ఒత్వమిస్తే కో, కూకో. కూకో మీన్స్ సిట్. కాకేత్వమిస్తే కే, క, కేక, షౌట్. కాకి ఏత్వము అని మాత్రమే పలకాలి, ఎత్వము అని పలకకూడదు. ఏత్వం ఇస్తేనే కేక అవుతుంది తప్ప ఎత్వం ఇస్తే కేక అవ్వదు. ఎందుకంటే అరే అంటే కేక కాదు కదా, రే అంటేనే కేక, అది ఏత్వం అన్నమాట. కాకి ఏత్వం ఇస్తే కే, కగ్గుడిస్తే కి, కేకి. రెండు రెండు అక్షరాలు ఎలా పలకాలో కూడా ప్రొనౌన్సియేషన్ కూడా చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేసి పదిసార్లు చదువుకోండి, మీకు చక్కగా పదాలు అనేవి వచ్చేస్తాయి. కాకేత్వం ఇస్తే కే, కా కొమ్మిస్తే కు, కేకు. కకెత్వం ఇస్తే కే, సారీ కాకైత్వం ఇస్తే కై, క, కైక. కాకోత్వం ఇస్తే కో, క, కోక. చూడండి, కాకు ఒత్వం ఇస్తే అని పలకూడదు, కాకు ఓత్వం ఇస్తే కోక. కోక రావాలంటే ఓత్వం రావాలి, ఒత్వంతో కోక అనేది రావాలన్నమాట. కోక. కాకు ఔత్వం ఇస్తే కౌ, కాకొమ్మిస్తే కు, కౌకు. కాకు సున్నా పెడితే కం, కాగుడిస్తే కి, కంకి. ఇప్పుడు మనం ఎక్స్ప్లెనేషన్ లేకుండా ఊరికే సరదాగా చదివేసుకుందాం, మొత్తం పదాలు సరదాగా చదివేసుకుందాం. కాక, కాకి, కూకో, కేక, కేకి, కేకు, కైక, కోక, కౌకు, కంకి.
ఒక్క గుణింతం నుంచి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది పది పదాలు వచ్చాయి. ఒకే ఒక్క గుణింతం నుంచి పది పదాలు వచ్చాయి. అలాగే మీరు ప్రతి గుణింతము రాసుకుంటూ దాంట్లో ఏ ఏ పదాలు వస్తాయో చూసుకుంటూ రెండు రెండు అక్షరాలు కలిపితే ప్రతి అక్షరం కూడా ప్రతి అక్షరంతో జోడించుకుని చూసుకోవాలి. అప్పుడే మీకు పదం అనేది తయారవుతుంది అనమాట. రెండు అక్షరాలు కలవగానే ఒక పదం అయిపోదు. ఏ అక్షరాలు మనకు పదాల్లో ఉన్నాయో చూసుకుని జాగ్రత్తగా రాసుకున్నట్టయితే మీకు పదాలు కూడా ఈజీగా వచ్చేస్తాయి. ఇప్పుడు చాలా ఈజీగా ఒక గుణింతము, గుణింతంలోని పదాలు వచ్చేసాయి కదా మీకు.